ఆర్థికంగా వెనుకబడినటువంటి ఒక దళిత వర్గాలే కానీ బలహీన వర్గాల సంక్షేమం కొరకు ఏదైతుందో రాజ్యాంగం కల్పించినటువంటి ఒక హక్కులు వారందరికీ జనాభా దామాష ప్రకారంగా కల్పింపచేయాలన్నటువంటి ఒక భావనతో వీళ్ళ కాంగ్రెస్ పార్టీ వీళ్ళ ఏ దశాబ్దాల తరబడి నుండి వాళ్ళ ముఖ్యంగా దళిత సమాజానికి సంబంధించి వర్గీకరణ అనేటువంటి ఒక అంశం నాంచబడుతూ రావడం జరిగిందో దానికి సుప్రీంకోర్టు తీర్పుకు అనుగుణంగా మన తెలంగాణ రాష్ట్రంలో తీర్పు వచ్చిన తదుపరి వీళ్ళ మొట్టమొదటి రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం అని చెప్పి తెలంగాణ రాష్ట్రం ఏదైతుందో దళితుల్లో ఉండేటువంటి ఒక జనాభా ప్రాతిపదికన సామాజిక ఆర్థిక వెనుకబడతాన్ని పరిగణన తీసుకొని వాళ్ళ ఏబిసి వర్గీకరణ చేయబడే విధంగా చట్టం రూపొందింప చేయబడటానికి ఉన్న శాసనసభలో మరి నివేదిక సమర్పింప చేయబడటం అట్లాగే ఇవాళ బలహీన వర్గాలకు సంబంధించి కూడా ఇలా బలహీన వర్గాలకు సంబంధించినటువంటి ఒక రిజర్వేషన్ సౌకర్యాల కల్పనలో ఇవాళ రాష్ట్ర అత్యున్నతమైనటువంటి ఒక న్యాయస్థానం ఒక డెడికేటెడ్ కమిషన్ ద్వారా మాత్రమే ఇవాళ బలహీన కల్పించే అటువంటి ఒక రిజర్వేషన్ సౌకర్యాలను కల్పించే అటువంటి అవకాశం ఉంటుందని చెప్పని పేర్కొనడంతో తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి కాంగ్రెస్ పార్టీ ఈ బలహీన వర్గాలకు ఏదీస్తున్న వారి జనాభా ప్రాతిపదికన మరి కల్పించవలసినటువంటి రిజర్వేషన్ సౌకర్యాలు కల్పించాలి అనేటువంటి ఒక భావనతోని డెడికేటెడ్ కమిషన్ ఏర్పాటు చేయటము ఆ డెడికేటెడ్ కమిషన్ నివేదిక అనుగుణంగా రిజర్వేషన్ సౌకర్యాలు కల్పింప చేయబడాలి అనేటువంటి ఒక భావనతోని మొన్నటి శాసనసభలో శాసన మండలిలో నివేదిక సమర్పింప చేయబడినటువంటి అంశం మనకు తెలిసిందే ఆ నివేదికకు సంబంధించి వీళ్ళు కొన్ని రాజకీయ పార్టీలే కానీ లేక కొన్ని ప్రజా సంఘాలే కానీ భిన్నాభిప్రాయాలు వ్యక్తం చేయడంతో వాళ్ళలో ఉండేటువంటి ఒక అనుమానాలు కూడా నివృత్తి చేయవలసిన బాధ్యత ప్రభుత్వంపై ఉంది అనేటువంటి ఒక భావనతో ఏ మాత్రం భేషజాలకు పోకుండా ఏ మాత్రం భేషజాలకు పోకుండా వాళ్ళు ఏదైతుందో నైంటీ సిక్స్ పాయింట్ నైన్ వరకు మాత్రమే ఈ కుల గణనలో ఆ కుటుంబాలు ఏదైతుందో వారి యొక్క వివరాలు ఇవ్వడం జరిగింది ఇక త్రీ పాయింట్ వన్ పర్సెంట్ ఆఫ్ గృహాలు ఏదైతుందో కుటుంబాలు వారి యొక్క వివరాలు మరి ఈ సర్వే ఎన్యుమరేటర్స్కు ఇవ్వడం జరగలేదు కాబట్టి ది సర్వే ఈజ్ ఏ షార్ట్ ఆఫ్ త్రీ పాయింట్ వన్ పర్సెంట్ లోటు అనేది అయితే అభిప్రాయం వ్యక్తం చేయడం జరిగిందో దాన్ని కూడా పూర్తి చేయబడే విధంగా సరే ఈ త్రీ పాయింట్ వన్ సంబంధ కుటుంబాలు ఎవరెవరు ఏ ఏ కారణాలతో వారి వివరాలు మరి ఎన్నిటర్స్ ఇవ్వడం జరగలేదో అది ఏ పరిస్థితి ఇవ్వడం జరగలేదో సరే ఆ కారణాల్లో పోకుండా ఇప్పుడు ఎందుకంటే కొద్దిమంది ఏదైతుందో రాజకీయ కారణాలతో ఇవ్వనటువంటి కుటుంబాలు కూడా ఉన్నాయి రాజకీయ కారణాలతో ఇవ్వలేదు ఉదాహరణకు కేసీఆర్ గారు ఉన్నారు కేటీఆర్ గారు ఉన్నారు వరకు ఒక బాధ్యత గల్ల పౌరులుగా ఉండి ఏదైతే ఉందో వాళ్ళ వివరాలు ఇవ్వడం వాళ్ళకు బాధ్యత ఆయనకైనా వాళ్ళ కుటుంబ వివరాలు ఇవ్వడం జరగలేదు అదే హరీష్ రావు గారు ఇచ్చారు సారీ హరీష్ రావు గారు నాకు ఐడియా కవిత గారు ఇచ్చారు హరీష్ రావు గారికి నాకు ఐడియా లేదు కవిత గారు ఇచ్చారు ఆ త్రీ పాయింట్ వన్ షార్ట్ ను కూడా తిరిగి సర్వే చేయబడే విధంగా మళ్ళీ వారికి అవకాశం ఇవ్వటానికి వరకు రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవటం ఇది రేపు బహుశా పదహారు నుండి ఇరవై ఎనిమిది వరకు అనుకుంటా సిక్స్టీన్త్ టు ట్వంటీ ఎయిత్ వరకు ఏది ఏదైతుందో ఈ సర్వే తిరిగి ఇచ్చేపట్టి అంటే ఎవరైతే మొదటి సర్వేలో వాళ్ళ వివరాలు ఇవ్వలేకపోయిందో వాళ్ళ వివరాలు ఇవ్వబడే విధంగా ఆ వివరాలు ఇచ్చిన తదుపరి కూడా ఏదైతున్నదో ఈ రిజర్వేషన్ సౌకర్యాల కల్పనకు సంబంధించి కూడా తెలంగాణ రాష్ట్రం కాంగ్రెస్ పార్టీ ఏదితున్నదో ఒక నిబద్ధత గల రాజకీయ పార్టీగా నిబద్ధత గల రాజకీయ పార్టీగా రిజర్వేషన్ సౌకర్యం కల్పింప చేయబడటానికి ఇలా ఏ రాజ్యాంగ సవరణ అవసరం అని చెప్పని మనం భావిత్వం జరుగుతుందో ఆ రాజ్యాంగ సవరణ చేయబడటానికి కావలసినటువంటి ఒక విధి విధానాలు ముందుగా ఏదైతుందో శాత సభలో ఏదైతుందో ఇలా బలహీన వర్గాలకు ఏదైతే కాంగ్రెస్ పార్టీ మరి నలభై రెండు శాతం రిజర్వేషన్ సౌకర్యం కల్పించాలని చెప్పి భవి జరిగిందో నలభై రెండు శాతం రిజర్వేషన్ బలహీన వర్గాలకు కల్పింపు చేయబడే విధంగా రాజ్యాంగాన్ని సవరణ చేయబడటానికి ఒక మార్గంగా ఏదైతుందో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ శాసనసభ ద్వారా ఏదైతుందో ఈ బిల్ ఆమోద చేసుకొని దాని కేంద్రంలో ఏదైతుందో చట్టబద్ధత కల్పి చేయబడటానికి పార్లమెంట్లో ప్రవేశపెట్టి రే బాబోయే పార్లమెంట్ ఏదైతే మనం మార్చి ఎన్నికలు మనం పార్లమెంట్ వస్తుంది సెషన్ పార్లమెంట్ ఏదైతే ఆ బిల్ ఆమోదింప చేసుకొని దానికి అనుగుణంగా రాజ్యాంగ సవరణ చేపట్టి పలహీన వర్గాలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ చట్టబద్ధత కల్పి చేయబడే విధంగా ఇప్పుడు వివిధ రాజకీయ పార్టీలు అభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నాయి వివిధ రాజకీయ పార్టీలు వాళ్ళ అభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నాయి వాళ్ళ బలహీన వర్గాలకు సంబంధించి కేవలం మన కుల గణనతోనే సరిపెట్టలేము ఆ కుల గణన జనాభాకు అనుగుణంగా వాళ్ళ రిజర్వేషన్ సౌకర్యం కల్పింప చేయబడ్డప్పుడు మాత్రమే మనం ఆశించినట్టు ఒక పెద్ద పొందగలుగుతామని ఒక భావన అందరూ కూడా వ్యక్తం చేశారు ఎవరైతే ఆ భావనలను వ్యక్తం చేస్తున్నారో వాళ్ళ మాటలకే పరిమితం కాకుండా వాళ్ళ మాటలకే పరిమితం కాకుండా చేతల రూపకంగా ఇట్లా కాంగ్రెస్ పార్టీ ఏదైతుందో ఒక కన్స్ట్రక్టివ్ నిర్మాణాత్మకంగా వ్యవహరించాలనేటువంటి ఒక భావనతో నలభై శాతం రిజర్వేషన్ కల్పింపు ఇటు స్థానిక సంస్థల ఎన్నికల్లో కానివ్వండి అటు విద్యా ఉద్యోగాలలో కానివ్వండి స్థానిక సంస్థల ఎన్నికలు విద్యా ఉద్యోగాలలో నలభై రెండు శాతం రిజర్వేషన్ సౌకర్యం కల్పింపు చేయబడటానికి కాంగ్రెస్ పార్టీ ఒక నిబద్ధత గల రాజకీయ పార్టీగా కల్పింపు చేయాలనేటువంటి ఒక భావనతోని యా ఎందుకంటే రేపు డిబేట్ డిస్కషన్లో ఈ త్రీ పాయింట్ వన్ పర్సెంట్ షార్ట్ ఫాల్ కూడా డిబేట్కి వస్తుంది మీరు సంపూర్ణంగా లెక్కలు సేకరించలేదని చెప్పాయి ఆ భావన రాకుండా ఉండడానికి వరకు ఏదైతుందో ఈ షార్ట్ ఫాల్ త్రీ పాయింట్ వన్ పర్సెంట్కు తిరిగి అవకాశం కల్పిస్తూ ఇరవై ఎనిమిది ఏది ఏదైతుందో మనకి లెక్కలు సరే పూర్తి అయిపోతే ఫస్ట్ వీక్ ఆఫ్ మార్చిలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వీళ్ళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి యొక్క ఆధ్వర్యం లోపల శాసనసభలో బిల్లు ఆమోదింప చేసుకొని వీళ్ళ కేంద్ర ప్రభుత్వం నివేదించి కేంద్ర ప్రభుత్వం ద్వారా పార్లమెంట్లో ప్రవేశపెట్టి పార్లమెంట్లో బిల్లు ఆమోదింప చేసుకొని దాని తదనుగుణంగా రాజ్యాంగ సవరణ చేపట్టబడ్డట్టయితే మనం వెనువెంటే ఏదైతుందో రేపు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ మన బలహీన వర్గాల వారికి కల్పించే అవకాశం లభిస్తుంది అట్లా విద్యా ఉద్యోగులలో కూడా వారికి కల్పించే అవకాశాలు లభిస్తుంది నిజంగా అంటే రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఇచ్చిందో వీళ్ళ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ సంబంధించి వీళ్ళ కాంగ్రెస్ పార్టీ పరంగా ఈ రిజర్వేషన్ కల్పింపు చేయబట్టడానికి కట్టుబడి ఉంది పార్టీ పరంగా వ్యక్తం చేస్తుంది దానికి అనుగుణంగా ఇవాళ గౌరవ జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు జగిత్యాల లక్ష్మణ్ కుమార్ గారు కానీ శాసన మండలి సభ్యులు నేను కానీ ఇక్కడ కాంగ్రెస్ పార్టీ షేర్లు అందరం కూడా చెప్తున్నా నేను రాజకీయ పార్టీలన్నీ కూడా తమందు బాధ్యతగా ఏ విధంగా కాంగ్రెస్ పార్టీ మాటలకే పరిమితం కాకుండా కేతల రూపకంగా బలహీన వర్గాలకు నలభై శాతం రిజర్వేషన్ చట్టం అమలు చేయబడాలనేటువంటి ఒక భావనతోని దీనికి చట్ట అంటే చట్టబద్ధంగా రిజర్వేషన్ కల్పింప చేయబడడానికి బిల్లు ఆమోదింపజేసి కేంద్రం నివేదిస్తుందో నేను భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులు గౌరవ మంత్రివర్యులు కిషన్ రెడ్డి గారు బండి సంజయ్ గారు గౌరవ పార్లమెంట్ సభ్యులు అరవింద్ గారు అట్లాగే ఇతర పార్లమెంట్ సభ్యులు గౌరవ శాసన మండలి సభ్యులు మీ బీజేపీ అధిష్టానంపై ఏదైతే ఉందో మీరు ఏ విధంగా వారిని దీనికి అనుగుణంగా మోటివేట్ చేయగలుగుతారు మీరు ఏ విధంగా దీన్ని మోటివేట్ చేయగలుగుతారు రేపు మార్చి పార్లమెంట్ ఉంది దీన్ని నాంచవలసిన అవసరం లేదు మార్చిలోనే మనకు పార్లమెంట్ సమావేశాలు ఉన్నాయి దీన్ని నానవలసిన అవసరం లేదు మార్చిలో మనం ఇది బిల్లు ఆమోదింప చేసుకుంటే రాష్ట్రపతి ద్వారా ఏదైతే రాజ్యాంగ సవరణ చేసుకునేటట్టు ఒక అవకాశం ఉంది తక్షణమే మనకి ఏప్రిల్ మేలో ఈ స్థానిక సంస్థలకు సంబంధించి బలహీన వర్గాలకు నలభై రెండు శాతం రిజర్వేషన్తో ఎన్నికలకు పోయే అవకాశం లభిస్తుంది దాంతో బలహీన వర్గాలు వారి హక్కు కల్పించిన వాళ్ళమవుతామని చెప్పండి ఆ విధంగా రాజకీయ పార్టీ అన్ని కూడా స్పందించాలని చెప్పని కోరుతూ ముఖ్యంగా రేపు శాస్త్ర మండలి ఎన్నికలు వస్తున్నాయి ఈ శాస్త్ర మండలి ఎన్నికల్లో కూడా ఏదైతే గతంలో ఈ పట్టభద్రల నియోజకవర్గానికి సంబంధించి నేను ప్రాతినిధ్యం వహించడం జరిగింది ఈ పున్న పరిస్థితులలో మరి నరేందర్ రెడ్డి గారిని విద్యా సంస్థల అధినేత ఆల్ ఫోర్సే వారిని ఈ పట్టభద్రల నియోజకవర్గానికి అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ అధిష్టానం చేయడం జరిగింది వారు ఎన్నికల ప్రచార కార్యక్రమంలో భాగంగా ఏదైతుందో ఇక్కడ స్థానిక కాంగ్రెస్ నాయకత్వం కాంగ్రెస్ కార్యకర్తలను సబ్ సమాయుక్తం చేయడానికి రేపు ఇక్కడ జయించాల్సి వస్తున్న సందర్భంగా పొన్నాల గార్డెన్లో ఉదయం పది గంటలకు మరి కాంగ్రెస్ పార్టీ కార్యకర్త సమావేశం నిర్మించబడడం జరిగింది దీనికి ముఖ్య అతిథిగా ఏదైతుందో జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు మరి గౌరవ ధర్మపురి శాసనసభ్యులు అడ్డు లక్ష్మణగోరం గారు ఏదైతే ఉందో దీనికి ముఖ్య అతిథిగా వస్తున్న సందర్భంగా నేను జగిత్యాల నియోజకవర్గానికి సంబంధించినటువంటి కాంగ్రెస్ నాయకుల కార్యకర్తలు అందరికీ కూడా నేను సవనీయంగా విజ్ఞప్తి చేస్తున్నా రేపటి సమావేశంలో పాల్గొని మన పట్టభద్ర నియోజకవర్గానికి సంబంధించిన అభ్యర్థి నరేందర్ రెడ్డి గారు ఏదైతున్నదో వారి విజయం కొరకు ఏ స్థానాన్ని అయితే మనం గతంలో అంటే ఇప్పుడు ఇంకా స్టిల్ వ్యూఆర్ రిప్రజెంటింగ్ స్టిల్ ఆర్ రిప్రజెంటింగ్ మన టర్మ్ ఏదైతే మార్చ్ ట్వంటీ నైన్త్కి అయిపోతుంది మన తదుపరి ఏదైతే దీన్ని ప్రాతినిధ్యం మన కొనసాగబడే విధంగా కాంగ్రెస్ పార్టీ నరేంద్ర రెడ్డి గారి యొక్క గెలుపు కొరకు ఏదైతే అందరం కూడా ప్రిఫరెన్షియల్ ఓటే ఏదైతే మొదటి ప్రాధాన్యత ఓటుతో మనం ఫస్ట్ కౌంట్లో గతంలో ఏ విధంగా మనం ఫస్ట్ కౌంట్లో గెలుపు పొందడం జరిగిందో రేపు నరేంద్ర రెడ్డి గారు కూడా ఫస్ట్ కౌంట్లో గెలుపు పొందే విధంగా అందరం కూడా కృషి చేయడానికి రేపు ఉదయం పది గంటలకు పొన్నాల గార్డెన్ ఈ కాంగ్రెస్ కార్యకర్తల జగిత్యూ యొక్క సమావేశానికి గౌరవనీయులు పెద్దలు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు రెడ్డి గారు గౌరవనీయులు రాష్ట్ర పిసిసి అధ్యక్షులు అఖిల భారత కాంగ్రెస్ పార్టీ నాయకులు రాహుల్ గాంధీ గారు భారత్ జోడో ఆ రోజు కన్యాకుమారి టు కాశ్మీర్ వరకు పాదయాత్రలో భాగంగా తెలంగాణ రాష్ట్ర పాదయాత్ర పర్యటనలో భాగంగా దేశంలో ఉన్నటువంటి బలహీన వర్గాలకు కులగణన జరగాలి ఎవరి లెక్క ప్రకారం వారికి ప్రభుత్వ ఫలాలు అందాలి అందరి మేలు జరగాలని చెప్పి వారు తీసుకున్న నిర్ణయాన్ని అఖిల భారత కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మల్లికార్జున గారు సోనియా గాంధీ గారి నేతృత్వంలో పట రాహుల్ గాంధీ గారి నిర్ణయాన్ని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మరి పెద్ద ఎత్తున రాష్ట్రంలో ఉన్నటువంటి మంత్రివర్గము కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి యావత్ ఏదైతే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పెద్ద ఎత్తున అధికార లక్ష మంది అధికారులతో ఈ కులగణానికి సంబంధించినటువంటి ప్రక్రియ మొదలు చేసి పూర్తి చేసుకున్న సందర్భంలో పట్ల ఏదైతే మిగిలిపోయినటువంటి కొంత శాతాన్ని మరి అది కూడా పూర్తి చేయాలి ఎవరైతే కులగణంలో పాల్గొన్నటువంటి వారు ఎవరైతే ఉన్నాయో ఎవరైతే పెద్దలు ఉన్నారో వారికి కూడా ఆ కులగణంలో అవకాశం ఇవ్వాలి మరి అవకాశాన్ని బట్టి ఆ ముఖ్యమంత్రి గారు కానీ మంత్రివర్గ సహచ పెద్దలు కానీ అదేవిధంగా మొన్న శాసనసభలో మీరు యావత్ తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా చూసినారు ఒక అంశాన్ని ప్రజలకు మేలు జరిగే అంశాన్ని పీసీ బీసీ కులగణ కానీ ఏదైతే దళిత వర్గానికి చెందినటువంటి ఎస్సీ వర్గీకరణ విషయంలో కానీ అసెంబ్లీలో శాసనసభలో చర్చించి అందరి యొక్క రాజకీయ పార్టీల యొక్క శాసనసభల యొక్క అభిప్రాయం మేరకు ఏక అభిప్రాయంతో తీర్మానం చేసి అమలు చేసే ప్రక్రియ మొదలుపెట్టడం జరిగింది మన దానిలో భాగంగా నిన్న గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గౌరవ మంత్రివర్గ పెద్దలందరూ కూడా నిర్ణయం తీసుకొని ఆ మిగిలిపోయినటువంటి ఎవరైతే మా బలహీన వర్గాలకు సంబంధించినటువంటి కుటుంబాలకు కూడా చివరి అవకాశంగా ఇరవై ఎనిమిది తారీఖు వరకు వారికి అవకాశం ఎందుకు ఇచ్చినందుకు పెద్దలు రెడ్డి గారి తరఫున ఎమ్మెల్సీగా జిల్లా కాంగ్రెస్ పార్టీ జైతాల తరఫున మనస్ఫూర్తిగా వారికి నేను శుభాకాంక్షలు అదేవిధంగా మన పెద్దలందరికీ కూడా ఎందుకంటే ఒకటే మా ఇప్పుడున్నటువంటి పెద్దలు అఖిల భారత నాయకులు రాహుల్ గాంధీ మొదట మొదటి నుంచి ఒకటే మాట్టినారు ఎవరైతే ఎంతైతే జనాభా రెండు వేల పన్నెండు సుమారు డెబ్బై సంవత్సరాల క్రితం ఈ యొక్క జనాభాకు సంబంధించినటువంటి బీసీ పిలకరణ జరిగింది అప్పటి నుంచి ఇప్పుడు జరగలే మనకున్నటువంటి భారతదేశంలోనే కానీ మరి ఈరోజు ఏ రాష్ట్రంలో కూడా భారతీయ జనతా పార్టీ ఈ రాష్ట్రంలో ఈ దేశంలో అధికారంలో ఉన్నది మన ఒక బలహీన వర్గాల మధ్యటువంటి ఒక ప్రధానమంత్రి రా దేశంలో ఉన్నాడు మరి ఆయన రాష్ట్రంలో ఈ భారతదేశంలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం రాష్ట్రాలలో ఉన్నది ఏ రాష్ట్రంలో ఎవరు కూడా ముందుకు రాలే ఇలా ముఖ్యమంత్రి వర్యులు కానీ ఈరోజు అందరికి ఫలాలు అందాలని ఒక మంచి ఆలోచన వచ్చినటువంటి సందర్భంలో చివరి అవకాశం ఉన్నట్టు మిగిలిపోయిన అవకాశానికి ఎవరైతే పది సంవత్సరాలు మేమే రాజులో మేమే మంత్రులు నడిపించినటువంటి కేసీఆర్ గారు కానీ కేటీఆర్ గారు కానీ పాల్గొని వారు కూడా సెల్ఫ్ డిక్లరేషన్ ఇవ్వాలి కులగణ లోపల జనాభా యొక్క కులగణ లోపల నా ఇంటికి వచ్చిండు నన్ను అడిగితే నాకున్నటువంటి ఆస్తి ఏంది నాకున్న భూమి ఏంది నాకున్నంటి సైకిల్ మోటార్ ఏంది నాకు ఎక్కడ డిక్లరేషన్ ఇచ్చారు సొంత డిక్లరేషన్ అంటగా సొంత డిక్లరేషన్ ఇవ్వకుండా ఏదైతే తప్పించుకున్నటువంటి మాజీ మా ముఖ్యమంత్రి కేసీఆర్ కేటీఆర్ ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోవాలని చెప్పి జిల్లా కాంగ్రెస్ అధ్యక్షునిగా మనవి చేసుకుంటూ మరొక మా మా ఇక్కడ ఇరవై ఏడుదారులు జరగబోయే పట్టభద్రతలకు సంబంధించిన ఎన్నికలు ఒకట మన కాంగ్రెస్ పార్టీ నియమించినటువంటి నరేందర్ రెడ్డి గారి యొక్క గెలుపు కోసం పెద్దలు రెడ్డి గారి ఆధ్వర్యంలో జగిత్యాల జిల్లాలో ఉన్న పొన్నాల గార్డెన్ జిల్లా కాంగ్రెస్ పార్టీ పెద్ద జీవన్ రెడ్డి గారి ఆధ్వర్యంలోపట పొన్నాల గార్డెన్ ఉదయం పదకొండు గంటలకు మరి ఇక్కడ గ్రాడ్యుయేషన్కి సంబంధించినటువంటి ఓటర్ పట్టభద్రులు అందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొనాలని మనవి చేసుకుంటూ ఉదయం తొమ్మిది గంటలకు ధర్మపురి నియోవర్గానికి సంబంధించినటువంటి బ్రాహ్మణ సంఘంలో ఉదయం తొమ్మిది గంటలకు అక్కడ ఆ నియోవర్గానికి సంబంధించిన పట్టభద్రులందరూ కూడా స్వాగతం పలుకుతూ వారు రావాలని కోరుకుంటూ అదేవిధంగా జగితాలకు సంబంధించినటువంటి అసెంబ్లీ సెగ్మెంట్లో పూట ఉన్నటువంటి పట్టభద్ర ఓటర్లంతా కూడా కాంగ్రెస్ పార్టీ శ్రేణులు పెద్ద ఎదురు పెద్దలు కూడా పదకొండు గంటలు కూడా పొన్నాల గార్డెన్కి కూడా హాజరు కావాలని కూడా మనవి చేసుకుంటూ రాబోయే కాలంలో ఏదైతే మార్పు కోరుకుని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో పుట పీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు ఒక బలహీన వర్గాలకు సంబంధించిన ఒక బిడ్డ మరి వారి నేతృత్వంలో రాబోయే కాలంలో ప్రజలకు ఇచ్చిన మాట అమలయ్యే విధంగా ప్రభుత్వం పనిచేసే విధంగా మేమందరం కలిసికట్టుగా ముందుకు వెళ్తామనే విషయాన్ని మరొకసారి మనవి చేసుకుంటూ మరొక్కసారి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్గాయులకు అదేవిధంగా మంత్రివర్గానికి ఏదైతే ఇరవై ఎనిమిదవ తారీఖు వరకు అవకాశం ఇచ్చినందుకు మరొకసారి శుభాకాంక్షలు అభినందనలు తెలియజేసుకుంటూ రేపు పెద్ద ఎత్తున కూడా పట్టపత్రులకు సంబంధించి ఏదైతే ఈరోజు నిరుద్యోగ పట్టపత్రులు అందరూ కూడా మనివి చేసుకుంటున్నాం పది సంవత్సరాలు రాజ్యంలో వెళ్ళినటువంటి టీఆర్ఎస్ బీఆర్ఎస్ పట్టు ఒక్క ఉద్యోగం ఇవ్వలే ఒక్క నోటిఫికేషన్ ఇవ్వలే దయచేసి మీరు ఒక్కసారి అవన్నీ గుర్తుంచుకొని కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థి నరేంద్ర రెడ్డి గెలిపి ఇచ్చే విధంగా బలపరచాలని కోరుకుంటూ రేపు పెద్ద ఎత్తున హాజరు కావాలని జిల్లా కాంగ్రెస్ అధ్యక్షంగా పిలిపిస్తున్నారు